హెచ్చరికతో పాటుగా జరిమానా విధించడం జరిగింది. దీంతో పాటుగా మేజర్ కమర్షియల్ బిల్డింగ్స్ సంబంధించిన ప్రాపర్టీ ట్యాక్స్ కూడా రీవెరిఫికేషన్ చేస్తున్నాము. జనరల్గా ప్రాపర్టీ ట్యాక్స్ ఏంటంటే ఫస్ట్ అసెస్మెంట్ చేసినప్పుడు ఒక యూసేజ్ ఉంటుంది, సబ్సీక్వెంట్గా డిఫరెంట్ యూసేజెస్ మారుతూ ఉంటాయి. అది పీరియాడికల్గా చెక్ చేస్తుంటాము. అందులో భాగంగా మొదటి ద- మొదటి దశలో మేజర్ కమర్షియల్ బిల్డింగ్స్ తీసుకోవడం జరిగింది. అన్ని major commercial buildings one after one verify చేస్తున్నాము. ఇప్పటి వరకు దాదాపు లక్ష రూపాయల పైన ఏదైతే ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నారో వాటి దాదాపు రెండు వందల నలభై రెండు బిల్డింగ్లు గుర్తించడం జరిగింది. ఆ రెండు వందల నలభై రెండు బిల్డింగ్లు ఎనిమిది టీమ్స్ ఫామ్ చేసి వెరిఫికేషన్ చేస్తున్నాము. ట్యాక్స్ అనేది వాళ్ళ ప్లింత్ ఏరియా, వాళ్ళ యూసేజ్, వాళ్ళ లొకేషన్ మీద ఆధారపడి ఉంటుంది. ఆ విధంగా ఇప్పటికీ దాదాపుగా రెండు వందల ప్రాపర్టీస్ వెరిఫై చేశాము. అది వన్స్ అగైన్ కంక్లూడ్ చేసుకున్న మెజర్మెంట్స్, యూసేజ్ కంక్లూడ్ చేసుకున్న తర్వాత వారి ట్యాక్స్ ఏదైనా సవరణ జరగాల్సి ఉంటే మాత్రం ఖచ్చితంగా సవరణ చేస్తాము. అది దా అందులో భాగంగానే ఈ special drive both sanitation and revenue విభాగాలతో కలిపి టేకప్ చేస్తాం. తర్వాత ప్రజలందరూ కూడా ట్రేడ్ లైసెన్స్ అనేది గవర్నమెంట్ ఒక ట్రాన్స్పరెంట్ సిస్టమ్ పెట్టింది. సింగిల్ లేన్ అంటే ఇరవై ఫీట్ల కంటే లోపు ఏదైతే రోడ్డు విడ్త్ ఉంటుందో అక్కడ మూడు రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ చొప్పున ట్రేడ్ లైసెన్స్ ఫీజు కట్టాలి. తర్వాత ముప్పై ఫీట్ల లోపు ఉన్న రోడ్డు విడ్త్ ఉన్నప్పుడు నాలుగు రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ చొప్పున లైసెన్స్ ఫీజు కట్టాలి. అలాగే ముప్పై ఫీట్ల కంటే పైన రోడ్డు విడ్త్ ఉన్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ ఉన్నాం, మన ముందున్న రోడ్డు వంద ఫీట్ల రోడ్డు ఉంది అంటే ఇక్కడ ఐదు రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్, వాళ్ళ ప్లింత్ ఏరియా ఎంత ఉంటుందో దాని మీద ఐదు రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ చొప్పున లైసెన్స్ ఫీజు కట్టాల్సి ఉంటుంది. ఇది కాకుండా ప్రతి లైసెన్స్ ఫీజు అనేది కొత్త లైసెన్స్ తీసుకునే వాళ్ళైతేనేమో వ్యాపారం మొదలు పెట్టే కంటే ముందే లైసెన్స్ తీసుకోవాలి. అప్పుడు ఏం చేస్తారంటే ఒక లైసెన్స్ వ్యాపారం మొదలుపెట్టి లైసెన్స్ తీసుకోకపోతే తొంభై రోజుల లోపు దానికి ఇరవై ఐదు శాతం ఫైన్ పడుతుంది. తొంభై రోజుల తర్వాత ఎప్పుడు లైసెన్స్ తీసుకున్నా కూడా యాభై శాతం ఫైన్ పడుతుంది. లైసెన్స్ తీసుకోకుండా ఏ వ్యాపార సంస్థ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నడపకూడదు. కాబట్టి దాని మీద కూడా తొందరలోనే ఒక డ్రైవ్ నిర్వహిస్తున్నాము. మొత్తం టీమ్స్ ఫామ్ చేసి అన్ని వెరిఫై చేస్తాము. కాబట్టి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వారు వారు ఏదైతే వ్యాపార సంస్థలు నడిపిస్తున్నారో దానికి సంబంధించిన లైసెన్సులు, ఫుడ్ సంబంధించి అయితే ఎఫ్ఎస్ఎస్ఐ లైసెన్స్, మున్సిపల్ నుంచి ట్రేడ్ లైసెన్స్ తీసుకోవాలి. తర్వాత బిల్డింగ్ ఓనర్స్ అందరూ కూడా వారి వారి ప్రాపర్టీకి సంబంధించిన property tax in time pay చేసి మనకు మున్సిపల్ కార్పొరేషన్ సహకరించమని కోరుతున్నాము. ఇంకొకటి ఏంటంటే మున్సిపల్ చట్టంలో ఒకటి ఉంటుంది, ఎక్కడైతే టెనెంట్ ఆక్యుపైడ్ ప్రాపర్టీస్ ఉంటాయో ఆ టెనెంట్ ఆక్యుపైడ్ ప్రాపర్టీస్ కి ఓనర్ ఒకవేళ ఇన్ టైం లోపల ట్యాక్స్ కట్టకపోతే అది మనము టెనెంట్ ద్వారా కూడా వసూలు చేసుకునే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి కూడా కమర్షియల్ బిల్డింగ్స్ ఏదైతే టెనెంట్ ఆక్యుపైడ్ ఉన్నాయో త్వరలో వాటికి కూడా నోటీసులు జారీ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలందరికీ మనం ఏంటంటే మన పట్టణాన్ని పరిశుభ్రంగా స్వచ్ఛంగా ఉంచుకుందాము, పన్నులు సకాలంలో చెల్లించి నగరాభివృద్ధి తోడ్పడాలని కోరుకుంటున్నాం. Thank you.